సువార్త పదవ అధ్యాయము పదహారవ వచనం, పది పదహారు.
ఇదిగో తోడేళ్ళ మధ్యకు గొర్రెలను పంపినట్లు
ఆ, ఇదిగో నేను తోడేళ్ళ మధ్యకు
గొర్రెలను గొర్రెలను పంపినట్లు మిమ్మల్ని పంపు
గొర్రెలను పంపినట్లు నేను మిమ్మల్ని పంపుచున్నాను గనుక పాము వలె వివేకులను పావురము వలె నిష్కపటులునై ఉండండి.
పాము వలె
దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. పాముల వలె వివేకము కలిగి ఉండండి, అలాగే పావురం వలె నిష్కపటులై ఉండండి, కపటం లేకుండా ఉండండి అనని అర్థం. పాము ఎలా ఉండిద్దో తెలుసా? రోడ్ల మీద తిరగదు పాము, చాలా వివేకంగా ప్రవర్తించింది. అది చాలా ఎక్కడో చాటును దాక్కుండిద్ది, ఎవరికి కనపడకుండా. పాము ఎంత వివేకమో చూడండి దానికి. పాము అందరిలో తిరగదు, అది చాలా జాగ్రత్తగా ఉంటుంది. అది తను తను కాపాడుకోవడానికి, రక్షించుకోవడానికి ఎవరి దృష్టిలో పడకుండా పాము ఎక్కడో ఒక చోట దాక్కుని ఉండిద్ది. దాన్ని కొట్టడానికి ప్రయత్నం చేసినప్పుడు నిజంగా ఒక చెత్తలోకో ఒక బండలోకో అది దూరినప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయింది చెప్పండి? పైనే ఉండిద్ది అది. పాము పైనే ఉండదు. బండలన్నీ తీసిన తర్వాత లాస్ట్ బండ కింద ఉండిద్ది. ఎట్ట వెళ్ళిపోయింది మరి? చెత్తలోకి వెళ్ళిపోయింది అనుకోండి, మొత్తం చెత్త అంతా తీసిన తర్వాత చివరి చెత్త చివరి అడుగు బాగానే ఉండిపోయిందండి. ఎట్టుండిపోయింది అది? ఎంత వివేకం చూడు, దాక్కోవడానికి, తను తను కాపాడుకోవడానికి పాము వివేకాన్ని ప్రదర్శించింది అక్కడ. అలాగే పావురము నిష్కపటమైనది, కపటం లేని పావురం అండి, కపటం లేదు దానికి. హైదరాబాద్ వెళ్ళినప్పుడు అక్కడ ఒక చోట ఒక పార్కులోకి వెళ్ళాం మేము, పాస్టర్లు అందరం. పార్కులోకి వెళ్తే పావురాయలు అన్నీ కూడా మా ముందే అక్కడ కూర్చున్నా కూడా పక్కనే తిరుగుతున్నాయి పావురాయలు, పోవట్లేదు, పరిగెత్తట్లా, గింజలు తింటా ఉన్నాయి, భయపడి అవి ఎగరట్లేదు, అంతే ఉండి పక్కనే పొట్టుకుంటున్నాము, మా దగ్గరకు వస్తున్నాయి అవి, ఏమాత్రం అవి భయపడట్లేదు పావురాయలు. చూడండి ప్రేమని, ఎంత నిష్కపటమైనటువంటి ఆ హృదయము ఆ పక్షులకు ఉందో. అందుకే ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు ఎలా ఉండాలో తెలుసా? పాము వలె వివేకవంతులుగా ఉండండి, అలాగే పావురం వలె నిష్కపటులై ఉండండి అని వాక్యం సెలవిస్తుంది. మన జీవితంలో ప్రియమైన దేవుని బిడ్డలారా వివేకవంతులుగా బ్రతకాలి.
అవివేకము అనేది ఉండకూడదు మన జీవితంలో. వివేకము కలిగి జీవించాలి. మనం మనము రక్షించుకోవాలి. దేని నుండి చెప్పండి? దేని నుండి రక్షించుకోవాలి? ఆ పాము మనుషులు జాడ మనుషుల నుండి తప్పించుకున్నట్లుగా, మనుషుల చేతిలోని పడకుండా పాము తప్పించుకున్నట్లుగా, అపవాది చేతుల్లో పడకుండా నువ్వు నువ్వు తప్పించుకోవాలి. అక్కడ వివేకాన్ని నువ్వు కనుపరచాలి. నీ భక్తి జీవితం పాడైపోకుండా. నిజంగా చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ భక్తి జీవితాన్ని పాడు చేయడానికి ఏదైనా నీ ముందు నిలిచి ఉంటే దాని దగ్గర నుండి నువ్వు పారిపో. అక్కడ వివేకాన్ని కలిగి ఉండు, వివేకే వివేకవంతుడిగా ఉండాలి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే పాము వలె వివేకం కలిగి ఉండండి అని అన్నాడు. నీ భక్తి జీవితం గురించి నువ్వు ఆలోచన చేయాలి. నీ భక్తి జీవితాన్ని పాడు చేయటానికి అపవాది ఎన్నో రకాలుగా ఎన్నో విధాలుగా నిన్ను పాడు చేస్తూ ఉన్నాడు. ఆర్థిక ఇబ్బందులు పెట్టి, అప్పులు బాధలు పెట్టి నిన్ను నీ విశ్వాసాన్ని పాడు చేయాలని చూస్తూ ఉన్నాడు. వివేకం కలిగి ఉండాలి. అప్పుడే బాధపడకూడదు అప్పులు చూసి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, కష్టాలు వచ్చినాయి అని చెప్పేసి దేవుణ్ణి దూషించకూడదు, దేవుణ్ణి నిందించకూడదు. నీకంటే మనకంటే మనందరికంటే యేసుక్రీస్తు వారు గొప్ప శ్రమలు అనుభవించాడు. ఆయన ఏ రోజు కూడా ఏ రోజు కూడా దూషింపబడి కూడా బదులు దూషింపబడలేదని వాక్యం సెలవిస్తుంది. ఎక్కడుంది? ఆ పేతురు పత్రిక రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఇరవై రెండవ వచనంలో చదివితే కనుక ఆయన దూషింపబడి బదులు దూషించలేదు ఆయన, వాక్యం సెలవిస్తుంది. కనుక నీ కష్టాలు చూసి, లేకపోతే నీ ఆర్థిక ఇబ్బందులు చూసి, నీ వేదన, నీ శారీరకమైనటువంటి అనారోగ్యము చూసి దేవుణ్ణి ఎప్పుడు ఏ క్షణంలో కూడా నీ నోట నుండి ఆయనను దూషించొద్దు, దూషించొద్దు. ఆయన దేవుడు. నీకు ఏ విధంగా ఏ రోజు నిన్ను దీవించాలి, ఏ రోజు నిన్ను నీకు సహాయం చేయాలి ఆయనకు తెలుసు. మనం ఏం చేయాలో తెలుసా? ఎప్పుడు దేవునికి వివేకము కలిగి వివేకవంతులుగా జాగ్రత్తగా మన ఆత్మీయ జీవితాన్ని కాపాడుకుంటూ దేవుని ఎదుట నమ్మకమైనటువంటి వ్యక్తులుగా మనం బ్రతకాలి. నమ్మకమైన వానికి మెండైన దీవెనలో. నమ్మకత్వాన్ని ఎక్కడ కోల్పోకూడదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎక్కడ నమ్మకత్వాన్ని కలిగి ఉంటావో అక్కడ నువ్వు ఆశీర్వాదం పొందుకుంటావు. బైబిల్ గ్రంథంలో యోసేపు అనేటువంటి భక్తుడు ఉన్నాడు. నిజంగా ఆయన ఐగుప్తిలో ఒక నమ్మకమైన వ్యక్తిగా బ్రతికాడు. ఒక నమ్మకమైనటువంటి భక్తి జీవితాన్ని, అలాగే ఆ ఇంటిలో పనోడుగా బ్రతికితే యోసేపుని దేవుడు ఆశీర్వదించాడు. ఒక ధాన్యముల మీదే ఒక సైన్యాధిపతిగా నియమించాడండి.
నమ్మకము, నమ్మకము. కనుక దేవుని ఎదుట మనము నమ్మకంగా పనిచేసినప్పుడు దేవుడు ఒక రోజున దీవిస్తాడు, దీవిస్తాడు. అవిశ్వాసముతో మాట్లాడకూడదు. తప్పనిసరిగా దేవుడు మనల్ని ఆశీర్వదించాలంటే, దేవునికి నిజంగా మనము చక్కగా ఆయనకి మనం కనపడాలి అని అంటే, నీవు నేను మన ఆత్మీయ జీవితమును దేవునికి మనము ఆ నమ్మకంగా కనపరుచుకోవాలి. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో పాము వలె వివేకము కలిగి ఉండండి. వివేకము వివేకము కలిగి ఉండాలి. అన్ని విషయాల్లో మనం వివేకము కలిగి ఉంటే మనము రక్షించబడతాం, మనం మనం కాపాడబడతాం. ఏ అపాయం నుండి మనము ఆ అపాయములోనికి మనం పడకుండా మనం కాపాడబడతాం, క్షేమంగా ఉంటాం మనం. రెండవది, పావురం వలె మనము నిష్కపటులై ఉండాలి. వివేకము కలిగి ఉంటే రక్షించబడతావు. పావురం వలె నిష్కపటులై ఉంటే కనుక నిజంగా నీవు పరిశుద్ధుడుగా బ్రతుకుతావు. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. కొంతమంది ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ కపట